హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్ లాగైనా, డిన్నర్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు నైట్ డిన్నర్గా అయినా మంచి రెసిపీ అనమాట. మనము ఆయిల్ యూజ్ చేయకుండా, డీప్ ఫ్రై చేయకుండా చక్కగా ఆవిరి మీద ఉడకబెట్టుకొని హెల్దీ ఫుడ్ ఇది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అలాగే ఒకే కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నా అండి. దీన్ని విస్కర్తో చక్కగా ఎక్కడ లమ్స్ లేకుండా మజ్జిగలాగా చిలికేసుకోండి. ఇప్పుడు అదే పెరుగులో ఒక మూడు స్పూన్లు పంచదార వేస్తున్నానండి. మీకు ఇష్టం లేని వాళ్ళు సాల్ట్ వేసుకోండి. ఇవి రెండు కలిసేలాగా మరొకసారి బాగా కలిపేసేయండి. విస్కర్తో కలిపితే చక్కగా కలుస్తుందండి. ఇలా కలిసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా మరొకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఇవి కలిసిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ వేసేయండి. ఇవి ఎక్కడ లమ్స్ లేకుండా మరొకసారి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఒకటే డైరెక్షన్లో కలిపేసుకోండి. ఇలా కలపడం వల్ల మనం వేసిన రెసిపీ అనేది చక్కగా ఫ్లఫీగా కేక్ మాదిరి వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి, ఇదంతా చక్కగా వాటర్ అంతా పీల్చేసుకొని దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసి కొన్ని వాటర్ వేసి ఒకసారి కలుపుకోండి. పిండి అనేది చాలా టైట్గా ఉంది కదండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకోండి. ఒకసారి పిండిని కలిపి చూసుకోండి. ఇది మనకి ఇడ్లీ పిండిలాగా ఉండాలండి, మరీ పలచగా కాదు, మరీ టైట్గా కాకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఏవైనా ఒకటే సైజులో ఉన్న గిన్నెలను తీసుకోండి. ఇప్పుడు వీటికి మనం ఇడ్లీ పాత్రలకి ఎలా అయితే రాసుకుంటామో అలా కొంచెం కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయండి. అంటుకోకుండా వస్తాయన్నమాట ఇలా కొంచెం రాయడం వల్ల. లేదంటే కొన్ని వాటర్తో తడి చేసుకోండి. ఈ ఆయిల్ కూడా యూజ్ చేయొద్దు అనుకుంటే వాటర్తో తడి చేసుకోండి. ఇలా మూడు గిన్నెలకి రాసిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఒక గరిటె వేసుకోండి. బౌల్ నిండా వేయకండి, హాఫ్ వేయండి, హాఫ్ కన్నా కొంచెం తక్కువ వేయండి. ఇలా ఒకే సైజువి తీసుకుంటే చూడ్డానికి బాగుంటాయి. నేను ఒక్కొక్క గరిటె ముందు పిండి అనేది వేస్తున్నా అండి. మూడిట్లో సమానంగా వేసి పెట్టుకున్నాను. మీరు ఇలా లేకపోతే ఒకటే బౌల్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దానిపై నుంచి కొంచెం బెల్లం తురుము వేస్తున్నానండి.
మూడిట్లో సమానంగా ఒకటే లెవెల్గా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను పైన ఇంకొక లేయరు. ఒక లేయర్ పిండి, ఒక లేయరు బెల్లం, ఇంకో లేయరు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. ఇలా మూడిట్లో సమానంగా వేసిన తర్వాత మరొకసారి పైనుంచి మనం ముందుగా కలుపుకున్న పిండి బ్యాటర్ని ఇంకొక గరిటె వరకు వేసేసుకోండి. బాగా పైకి వేసేయకండి, ఉడికితే కింద పడిపోతుంది. కాబట్టి కొంచెం హెల్తీగా వేసుకుంటే అది ఉడికిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, కిందకి రాకుండా ఉంటుంది. చూసారా, ఇలా మూడు గిన్నెల్లో వేసుకున్న తర్వాత పైనుంచి నేను డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటున్నా అండి. నేను కిస్మిస్ పెట్టాను, మీరు ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసి ప్రీ హీట్ చేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్ వరకు అవి బాగా వేడైన తర్వాత వాటర్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గిన్నెల్ని ఇందులో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. మనం ఇడ్లీ ఉడికించుకున్నట్టుగా పదిహేను నిమిషాల తర్వాత ఒక టూత్ పిక్ కానీ స్పూన్ కానీ ఇలా పెట్టి చూస్తే అతుక్కోలేదంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాల వరకు చల్లారనివ్వండి. వెంటనే తీసేయకండి, రావు. ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే చూడండి గిన్నె నుంచి వేరైపోయింది అప్పుడే. ఇప్పుడు దీన్ని ఒకసారి చాకుతో రౌండ్గా ఒకసారి తీసుకొని మీకు నచ్చిన ప్లేట్లో గార్నిష్ చేసుకోండి. అంతే అండి, చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటివి వెరైటీ ఫుడ్ చేసి పెడితే. చాలా స్మూత్గా ఉంటుందండి, మనకి ఇడ్లీ కన్నా స్మూత్గా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో, ఒక వెరైటీ కేక్ తిన్నట్టుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఎవరైతే వీడియో చివరి వరకు చూసారో వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో చూడడమే కాకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.